నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సరే, ఇటు చూడండి సార్ అందరూ.
సమాజ శ్రేయస్సుకు గ్రంథాలయాలు ఎంతో దోహదపడతాయని విశాఖపట్నం డీఐజీ గోపీనాథ్ జెట్టి అన్నారు. శనివారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో అల్లూరి సీతారామరాజు మైత్రి గ్రంథాలయం ఆధ్వర్యంలో విశ్రాంత ఉపాధ్యాయులు ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డీఐజీ గోపీనాథ్ జెట్టి మాట్లాడుతూ మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమాలు నిర్వహించడం సమాజానికి ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. అలాగే అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండాలని యువతకు పిలుపునిచ్చారు. ఒకే గ్రామం నుండి ఎనిమిది మంది డిఎస్సిలో ఉద్యోగాలు సాధించడానికి గ్రంథాలయాలు ఎంతగానో ఉపయోగపడ్డాయని అన్నారు. అనంతరం అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ అల్లూరి గ్రంథాలయం స్ఫూర్తితో జిల్లా వ్యాప్తంగా గ్రంథాలయాలు పోలీసులు, ఉపాధ్యాయులు సహకారంతో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. విశాఖపట్నం విద్యాశాఖ రీజనల్ డైరెక్టర్ విజయ్ భాస్కర్ ప్రసంగిస్తూ గ్రంథాలయాలు స్వతంత్ర ఉద్యమానికి పూర్తిగా నిలిచాయని గుర్తు చేశారు. ముందుగా గ్రంథాలయం రీడింగ్ భవనాన్ని ప్రారంభించి అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విశ్రాంతి ఉపాధ్యాయులను డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులను ఘనంగా డీఐజీ, జిల్లా ఎస్పీ చేతుల మీదుగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Narsipatnam D S P Srinivasarao, rural C I Revathamma, M P P Gajjalapu Manikumari, sarpanch Lochala Sujatha, Kasimkota C I Allu Swaminaidu, intelligence C I Somasekhar, ఎస్ఐలు రామారావు, తారకేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎప్పుడో పది సంవత్సరాల ముందు ప్రారంభమైనటువంటి ఈ మైత్రి గ్రంథాలయం యొక్క యాత్ర ఒక విజయవంతమైనటువంటి కథగా ఈరోజు మనం అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు దాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం పేరు పేరున ధన్యవాదాలు తెలియచేయాలి. సో రెండు వేల పదహైదులో మా ఎస్పీ గారు చెప్పినట్టుగా గతంలో ప్రజలతో పోలీసులు మమేకమై సో ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేసే దానిలో భాగంగా చాలా రకాలైనటువంటి ఈ స్పోర్ట్స్ మీట్స్ కానీ లేకపోతే మిగతా అవేర్నెస్ కార్యక్రమాలు కానీ అలాంటివి చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో గ్రంథాలయం పెట్టాలి అనేటువంటి ఒక మంచి ఆలోచన రావడం, దానికి అప్పుడు ఉన్నటువంటి అధికారులు సోమశేఖర్ గారు కానీ లేకపోతే మిగతా అధికారులు ఎవరైతే ఇక్కడ పనిచేశారో వారందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా మమేకం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యరూపం దాల్చినందుకు వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మన ఆర్జేడీ గారు చెప్పినట్టుగా స్కూల్లో పుస్తకాలు సిలబస్ ఉంటుంది, గ్రంథాలయంలో అంత మేధో సంపత్తి అంతా ఇక్కడ ఉంటుంది. సో దాన్ని ఉపయోగించుకొని అన్ని వయసుల వారు, పిల్లలైతే చదువుకోవడానికి వాడుకోవచ్చు, పెద్దవాళ్ళు కాలక్షేపం కోసం మీరంతా ఇక్కడికి వచ్చి ఒక కార్యక్రమాన్ని దీన్ని ఒక సక్సెస్ స్టోరీ కింద తీసుకొని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది కూడా అభినందనీయము. సో ఈ సందర్భంగా గ్రామస్తులకి, సర్పంచ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈ అసాంఘిక కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటికి పిల్లలు అదేవిధంగా పెద్దలు కూడా దూరంగా ఉండాలని, ముఖ్యంగా ఈ గంజాయి రవాణా కానీ, గంజాయి మత్తు పానీయాలు తాగడం కానీ, అదేవిధంగా మహిళలపైన జరిగేటువంటి అత్యాచారాలకు సంబంధించి కానీ, వీటన్నిటికీ దూరంగా ఉండి సమాజంలో మంచి శాంతి అనేటువంటి దాన్ని స్థాపింపజేయడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. దానిలో భాగంగా పనిచేస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగానికి మీ సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మాస్టర్ గారికి కానివ్వండి, మా అధికారులకు కానీ, ఈ కేడీపేట గ్రామ వాస్తవ్యులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. వాటన్నిటిని కూడా పట్టించడానికి అవకాశం ఉన్నటువంటి ప్లేస్ ఇది. సో ఇలాంటి ప్లేస్లో పూర్తిగా కాకపోయినా కూడా కొంతవరకు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని, సమాచారాన్ని ఉపయోగించుకొని ఎనిమిది మంది పిల్లలు వారి భవిష్యత్తుకి బాటలు వేసుకున్నారంటే తప్పకుండా ఇదంతా మీ అందరి యొక్క ఉపాధ్యాయులు, ఇక్కడ పనిచేసేటువంటి పోలీస్ ఆఫీసర్స్, లోకల్గా ఉన్నటువంటి సర్పంచ్ గారు అయితేమి, విలేజర్స్ అయితేనేమి, వీళ్ళందరి యొక్క గొప్ప విజయంగా మనం ఈరోజు దాన్ని చెప్పవచ్చు. దానిలో ఒక పాప మాస్టర్ గారు చెప్తున్నారు, డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చారంటే. సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే.
స్టోరీ బుక్స్ కావచ్చు, ఏదో ఒకటి మీరు బుక్ చదివితే, మీ ఫ్రెండ్స్తోనే డిస్కస్ చేసుకుంటే మీకు ఇంకా పర్సనాలిటీ గ్రోత్ అవుతుంది. వేరే వేరే విషయం గురించి మీకు తెలిసిపోతుంది. It's not only from the books but from the interaction from others. వేరే వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు. ఈ టీచర్స్ కూడా మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు అండ్ మీకు గైడ్ చేస్తారు. వాళ్ళే కూడా మీకు ఇన్ఫార్మ్ చేయగలుగుతారు ఫ్యూచర్లోనే మీరు ఏమేం కోర్సెస్ తీసుకోవచ్చు, ఈ ఎగ్జామ్స్ చదవాలి, క్రాక్ చేసుకోవాలి, ఎలా మీరు క్రాక్ చేసుకోవచ్చు. సివిల్ ఎగ్జామినేషన్స్ ఉండవచ్చు, డిఎస్సి ఎగ్జామ్స్ ఉండవచ్చు, civil state civil services exam ఉండవచ్చు. దానికి సంబంధించి ఏ బుక్స్ మీరు చదివితే, ఏ టైప్ ఆఫ్ ఎగ్జామ్ రాసుకుంటే, ఎలా అప్లికేషన్ ఫిల్ చేయాలి, మొత్తం ఆన్లైన్ ఉంటుంది ఇప్పుడు. అది ఐడియా. దాని తర్వాత it is serving as a center of everybody to come together and exchange ideas. ఈ లైబ్రరీ కేవలం పుస్తకాల గురించి, బుక్స్ గురించి కాదు. అందరూ పిల్లలు ఇక్కడ వచ్చిన తర్వాత, అందరితో పాటు కూర్చున్న తర్వాత, అందరితో మాట్లాడితే వాళ్ళకి వేరే వేరే ఐడియాస్, వేరే వేరే థాట్స్ కూడా వచ్చేస్తుంది. ఈ గ్రామంలో, నర్సీపట్నంలో, అనకాపల్లిలో, విశాఖపట్నంలో ఏమేమి అవుతుంది వాళ్ళు చెప్తారు. నా నాన్నగారు నాకు ఇది చెప్పారు, మీకు తెలుసా? నా తండ్రి నాకు అది చెప్పారు, చెప్పింది. All these things you will come to know in one center place. అది అన్ని ఊరిలో మనం చూసుకుంటే ఏదో ఒకటి కాంగ్రిగేషన్ ప్లేస్, ఒక మీటింగ్ ప్లేస్ ఉండాలి. ఈ కేడీపేట సంబంధించి very happy to say that అది కాంగ్రిగేషన్ ప్లేస్, ఇది లైబ్రరీ. అది రీసెంట్గానే ఈ
విషయాలు తిన్నా తప్పకుండా నేర్చుకుంటారు. ఈ భూమి మీద అత్యంత దర్శనీయమైన స్థలం ఏది అని అంటే అది గ్రంథాలయం. అత్యంత దర్శనీయమైన స్థలం. ప్రపంచంలో ఏ అందమైన ప్లేస్కి వెళ్ళినా రెండోసారి వెళ్తే బోరు కొట్టింది. ఎంత తాజ్ మహల్కి వెళ్ళినా, ఎంత నయాగర జలపాతానికి వెళ్ళినా రెండు మూడు సార్లు వెళ్ళామంటే బోరు కొట్టేసింది. ఇంకేముందని చూడటానికి వచ్చాము, మనం ఎన్నిసార్లు చూడలేదు, ఇంక ఇక్కడ ఎంతకన్నా ఏముంది అని అనిపించింది. ఎంత సుందరమైన ప్రదేశమైనా ఎన్నిసార్లు వెళితే అన్ని కొత్త విషయాలు నేర్పే ప్రదేశం ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క గ్రంథాలయమే. నుంచి దాన్ని నడపటం వల్ల ఈరోజు ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఈ ఒక్క గ్రామం నుంచి ఎనిమిది మంది ఉపాధ్యాయులుగా తయారవటం అనేది చాలా గొప్ప విషయం. ఒక ఊరు నుంచి ఒక్కొక్కళ్ళు అటెండ్ రావటం కూడా కష్టమే, ఒక ఊరు నుంచి ఒకళ్ళు సెలెక్ట్ అవ్వటం కూడా కష్టమైనటువంటి సమయంలో ఎనిమిది మంది ఒక ఊరు నుంచి సెలెక్ట్ అయ్యారంటే చాలా గొప్ప విషయం అది. దానికి వెనక ఒక పది సంవత్సరాల క్రితం వేసినటువంటి పునాదే కారణం. పది సంవత్సరాల క్రితం ఆ రోజున ఆలోచించి.